హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తళుకు బెళుకు రాళ్ళు తట్టెడేలా విలువైన వజ్రమొకటి చాలు. తళుకు బెళుకు రాళ్ళు తట్టెడేలా విలువైన వజ్రమొకటి చాలు. పంట పండని భూమి 10 ఎకరములేలా, పంట పండని భూమి 10 ఎకరములేలా, కొంచెమైనను చాలు మంచి భూమి.
భావము: స్వామి జనక మహారాజు గురించి చెబుతూ ఈ పద్యం చెప్పారు. శుకుడు జనకుడి వంటి సచ్చిష్యుడు ఒక్కడు ఉంటే చాలు కదా, అనుసరించే శిష్యులు వందల మంది కంటే అని అంటారు. మనకి అన్వయించుకుంటే బయట ఎన్ని బస్తాల వేప విత్తులు ఏరుకుంటే నీలో ఉన్న వజ్రాన్ని గుర్తించగలవు అని ఒక సందర్భంలో సద్గురువు చెప్పారు. మనం పుట్టింది మన హృదయంలో ఉన్న ప్రకాశాన్ని దర్శించి అదే నేను అనే నిర్ణయం పొందడానికే. ఆ ప్రకాశం వజ్రం. ఈ స్వస్వరూప ప్రకాశ దర్శనానికి శుద్ధి చేసుకున్న క్షేత్రం ఇక్కడ చెప్పిన మంచి భూమి. ఈ లక్ష్యం వదిలేసి ప్రాపంచిక సంపదలు, భోగభాగ్యాలు, హోదాలు ఎన్ని సంపాదించినా పరమాత్మ ఇచ్చిన ఈ ఉపాధిని వృధా చేసుకున్నట్లే కదా స్వామి హెచ్చరిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.